Hello friends, welcome back to our channel. పరీక్షలు వస్తున్నాయంటేనే అటు విద్యార్థులలోనూ ఇటు తల్లిదండ్రులలోనూ ఎప్పుడూ లేనంత టెన్షన్ కనబడుతుంది. మరీ ముఖ్యంగా బోర్డు పరీక్షలైతే ఇక చెప్పక్కర్లేదు. టెన్షన్ తగ్గి బాగా చదువుకోవడానికి కొన్ని ముఖ్యమైన చిట్కాలు ఈ రోజు వీడియోలో తెలియజేస్తున్నాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండు వరకు చూడండి. మొదటి టిప్, పరీక్షలకు చదవడానికి ముందే గోల్ సెట్ చేసుకోవడం వల్ల చదవాలని అనిపిస్తుంది. నేను ఈ సబ్జెక్ట్లో ఇన్ని మార్క్స్ తెచ్చుకోవాలని ముందే అనుకొని చదవాలి. చదవాలని పట్టుదల పెరుగుతుంది. గోల్ పెట్టుకుని వదిలేయకుండా ఎప్పటికప్పుడు దాన్ని గుర్తు చేసుకుంటూ ఉండాలి. అలా గుర్తుండడానికి ఒక కాగితం పైన గోల్ అని రాసి మీకు కనిపించేట్టు దగ్గరగా ఉంచుకోవాలి. మర్చిపోయే అవకాశం ఉండదు. రెండవ టిప్, కొంతమంది అకాడమిక్ మొదటి నుండి బాగా చదువుతారు. కొంతమంది మొదటి నుండి చదువుని నిర్లక్ష్యం చేస్తారు. తీరా పరీక్షలు మొదలయ్యే సమయానికి గాబరా పడతారు. అలా కాకుండా మొదటి నుండి కూడా ఏ రోజుకు ఆ రోజు చదవడం వల్ల పరీక్షల సమయంలో టెన్షన్ ఉండదు. మూడవ టిప్, కొంతమంది విద్యార్థులు ప్లాన్ ప్రకారం బాగానే చదువుతారు. అయితే ఏది ఎప్పుడు చదివారో సరిగ్గా గుర్తుండదు. దానికి అర్థం వాళ్ళు సరిగ్గా టైం టేబుల్ వేసుకోలేదని. అయితే చదువుకునే గంటలో ఏ సబ్జెక్టు చదవాలి, అలాగే ఆ సబ్జెక్టులో ఎన్ని ప్రశ్నలు పూర్తి చేయాలి అని అనుకొని చదవడం వల్ల సమయం వృధా అవ్వదు. రాత్రంతా మేల్కొని చదవడం కన్నా సమయం పాలన మేలు కదా. నాలుగవ టిప్, పుస్తకాలు ముందేసుకొని ఊరికే కంఠపాఠం చేసేదానికన్నా చదివేది అర్థం చేసుకొని చదవడం వల్ల బాగా గుర్తుంటుంది. చదివేటప్పుడు చదువుతున్న కాన్సెప్ట్ని ఒక బొమ్మలాగా మనసులో వేసుకోవాలి. ఏ పాయింట్ తర్వాత ఏదొస్తుంది అనేది బాగా గుర్తుంటుంది. ఫైనల్ టిప్, పరీక్షలకు చదవడానికి కూర్చున్నప్పుడే డౌట్స్ బాగా వస్తాయి. టీచర్స్ని అడిగి డౌట్స్ క్లియర్ చేసుకోవాలి. కొంతమంది విద్యార్థులు భయపడి అలాగే ఉండిపోతారు. ఇది సరైంది కాదు. అడగడానికి ముందుకు రారు, చివరికి నష్టపోతారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీకు ఈ టిప్స్ నచ్చినట్టయితే కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.